నాలుగు రోజులది. భవానీ ఆర్గానిక్ వాడిన తర్వాత ఏపుగా పెరగడము, నల్లగా మారడము, చేను మంచిగా చెట్టు బాగా దృఢంగా ఉండడము, తర్వాత డెబ్బై రోజుల తర్వాత గింజ చూస్తే నాణ్యతతోనే నీట్గా లావుగా కనబడుతుంది. మంచి దిగుబడి వస్తుందని నా నమ్మకం.
వచ్చింది.
గ్రోతింగ్ పని మంచిగా వస్తుంది, ఆకు నీట్గా వస్తుంది, పురుగు ఎలాగా పడలేదు. రెండు సార్లకే సరిపోయింది.
చూసినాను నేను.
ఏ
బాగుంది చేను. గ్రోతింగ్ బాగానే వచ్చింది, పెరగడం బాగానే ఉంది. కంకి కూడా బాగా పొడువుగా ఇడిచింది.
అది.
లావు ఉంది కంకి.
కంకి కూడా ఉంచుడు, సైజు కంకి కూడా ఉంచుడు
కంకి ఇంత లావు ఉంది, ఇంత లావు.
పొడుగు.
మంచి ఫలితమే దొరుకుతుంది.
భవానీ ఆర్గానిక్ వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మొదటి నుంచి లాస్ట్ దశ వరకు వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది.